ఆశీర్వదించువాడినై ఉన్నాను, నేను అన్న మాట నెరవేరుస్తా. ఆశీర్వదిస్తానన్న దేవుని మాటను దేవుడు నెరవేరుస్తాడు. మాట తప్పేవాడు కాదు ఆయన. ఈ కష్టాలన్నీ మబ్బు తొలగినట్టు తొలగిపోయే దినం ఒకటి దేవుడు రప్పించబోతున్నాడు. రాత్రి వచ్చినాక వేకువ రాకుండా ఉండదు కదా. చీకటి కమ్మిన తర్వాత మళ్ళీ ఉదయం రాకుండా, పగట పగటి వేళ రాకుండా ఉండదు కదా. ఈ చీకటి దినములు తొలగిపోయి మళ్ళీ వేకువ చుక్క ఉదయించి దేదీప్యమానంగా మధ్యాహ్న కాల సూర్య తేజస్సు కంటే బ్రతుకును ప్రకాశించే ఒక దినం దేవుడు తీసుకురాబోతున్నాడు. ఈ చీకటి దినం తొలగిపోతే మళ్ళీ ఒక పగటి దినం వస్తుంది. మబ్బు తొలగినట్టు తొలగిపోతే ఈ వేదనలన్నీ. ఆ గడి కొరకు ఏం చేయాలి? నోరు మూసుకోవాలి. ఆ గడి కొరకు ఏం చేయాలి? ఎవరికి ఏ కీడు చేయొద్దు. ఆ గడి కొరకు ఏం చేయాలి? తమ తమ ఘటములను కాపాడుకునుట నేర్చుకోవాలి. ఏం కాపాడుకోవాలి? శరీరమును కాపాడుకొనుట నేర్చుకోవాలి. ఆ గడియ కొరకు అలాగే ఉంటూ నేర్చుకోవాలి. తొందర తొట్టుబాట్లు పడొద్దు, మోసం చేయొద్దు, అన్యాయంగా ప్రవర్తించొద్దు. నాకు నోరు ఉప్పు కారం తింటున్నా నేను మాట్లాడగలనని నోరు జారొద్దు. ఉన్నా సరే అట్లాగే బ్రతకడం నేర్చుకోవాలి. నేను కూడా దూషణ చేయగలను, నా ఇంటికి అంత అంత కీడు చేసినప్పుడు ఎందుకు చేయకూడదు? నువ్వు కూడా చేయొచ్చు. కానీ అవకాశం ఉన్నప్పటికీ ఏం చేయాలి? మన దృష్టి దేని మీద ఉండదు తెలుసా? ఆడన్న మాటల మీద ఉండకూడదు మన దృష్టి. వాడు చేసిన కీడు మీద మన దృష్టి ఉండేది. దేని మీద ఉండాలి? దేవుడిచ్చే ఆశీర్వాదం మీద మన దృష్టి. దేవుడు లేకపోతే ఎంత అండి? ఎవడెవడెవడెవడు ఎన్నెన్ని మాటలు అన్నాడో కాళ్ళ కాడకు వచ్చి దండం పెట్టి నీ దండం పెడతా మాకు సహాయం చేయని అడిగే దినాలు వస్తాయి. సొంత తమ్ముడిని గుంటలో పడేశారు, కొట్టారు, రక్తం మడుగులో పడేశారు, ఇస్మాయిల్కి అమ్మేశారు. అదే అన్నలు తమ్ముడు కాళ్ళ మీద పడి ఏమంటున్నారు? తమ్ముడా అని అనలేకపోతున్నారు. ఏమన్నా తెలుసా? ప్రభువా. రాజుల్ని ఏమని పిలుస్తారు? ప్రభు అని పిలుస్తారు. ప్రభువు మాకు సహాయం చెయ్యి. తమ్ముడిని పట్టుకుని పదకొండు మంది అన్నలు కలిసి తమ్ముడు కాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం చేసి దండం పెట్టి మమ్మల్ని పోషించని అడుగుతున్నారు. నిలబడాలి దేవుళ్ళో. దేవుళ్ళు నిలబడితే అటువంటి గడిలు, అటువంటి దినములు దేవుడు తీసుకు. అందుకే దేవుడు చెప్పాడు, ఈ ఈ గ్రామానికి ఈ ఊరికి నేను తలమానికంగా చేస్తానన్నాడు దేవుడు. అందుకోసం ఓర్చుకుంటున్నా. ఊరికే అనుకుంటున్నావా? ఆ రోజు ఆ గడి నేను చూడాలనే ఇంత సహించేది.
ఆ రోజున ఆ గడియలో ఊరికి తల అయితే ఎట్లా ఉంటుందండి? ఊరికే నేను తల అయితే ఎట్లా ఉంటుంది? ఎంత ఘనతకి ఎంత గౌరవంగా ఉంటుంది. లోకమంతా నా వైపు చూస్తుంటే, ఊరంతా నన్ను తేరు చూస్తుంటే, నేనే దిక్కు అన్నట్టుగా వాళ్ళు నిలబడితే ఎట్లా ఉంటుంది ఆ జీవితం? ఆ గడియ కొరకు దేవుడు ఇవ్వబోయే ఆ మధురమైన ఆశీర్వాదం మీద దృష్టి పెట్టాలి. ఇవన్నీ మర్చిపోవాలి. అననే నిన్నంటారు, మనకేం నష్టం లేదు, అవన్నీ కోసుకుపోవు, రక్తం ఏం రాదు, మన ఆస్తి ఏం పోదు, మనమేం జైలు పోలాము, కోర్టులు పోలాం వాళ్ళు అన్నంత మాత్రాన. అనని ఎన్ని మాట్లాడతారు అనని. వాళ్ళనే ప్రతి కటిక మాట దేవుని లెక్కలో రాయబడద్ది. వాళ్ళనే ప్రతి నీచపు మాట దేవుని లెక్కలో రాయబడద్ది. వాళ్ళనే ప్రతి శాపపు మాట, కీడు మాటలు దేవుని లెక్కలో రాయబడతాయి. అననే తలదించుకుందాం, ఓర్పు పడదాం. మనల్ని హెచ్చించే దినం ఒకటి దేవుడు సిద్ధపరిచాడు. వాళ్ళ కనుల ఎదుటే గొప్ప చేయుటకు దేవుడు సిద్ధపరిచాడు. ఆడిదే ఉంది, ఆడ బతికెంత ఆడెంత అని అంటే దేవుడు ఏం చేసి తెలుసా? పొద్దు గుంకులు ఒక మహాప్రవక్తని, ఒక తండ్రిని, ఒక తల్లిని, ఏడుగురు అన్నల్ని దావీదనే చిన్న కుర్రోడు వచ్చే వరకు, సాయంత్రం వరకు, చీకటి పడే వేళ వరకు కూర్చుండబెట్టేశాడు దేవుడు ఒక చిన్న బుడ్డోడు కోసం. దావీదు వచ్చే వరకు ఒక మహాప్రవక్త సమూయేలు ఆ ఇంటి వారందరూ దేవుడు నీళ్లు కూడా తాగనిలా నుంచోండి, వాడు వచ్చే వరకు మీరు ఎలాగే. వీళ్ళ దృష్టి ఏంటి దావీదు మీద? పనికిరానుడని, చేతగానుడని, వీడికి ఏమీ తెలియదని, వీడు ఒక అజ్ఞానని, వీడు ఒక వీడు ఒక విధవని, ఎన్నెన్ని మాటలు వేసి కట్టారు, ఎన్నెన్ని రకాలుగా మాట్లాడారు. అదే దావీదు కొరకు దేవుడు వాళ్ళని సాయంత్రం వరకు కూర్చోబెట్టాడండి. చూసారా? ఆశ్చర్యపోయారు. ఆ దినములు దేవుడు రప్పించేవాడై ఉన్నాడు. దేవుడు మన పక్షంగా ఉన్నాడని జనులు చెప్పుకునే దినములు రప్పించబోతున్నాడు. ఆ దినముల యందు అద్భుతాశ్చర్య కార్యములు దేవుడు జరిగించుటకు సిద్ధంగా ఉన్నాడు ఆయన.